మున్నూరు కాపు సామాజిక సౌభ్రాతృత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా పటిష్టంగా నిలబెట్టేందుకు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ కృషి నిరసనీయంగా ఉంది. అమెరికా వర్జీనియాలో జరిగిన మహాసభల్లో ప్రపంచ నలుమూలల నుంచి వచ్చిన సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చెల్లా హరిశంకర్ గారు మాట్లాడారు. సంఘ ఐక్యత, సమాజ అభివృద్ధికి వారు చేసిన పిలుపు ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది.
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలన్నా అమెరికాలో డిసైడ్ అవుతారు. ఇక్కడ ఉన్న అగ్రవర్గాలు ఇక్కడ కూర్చుని డిసైడ్ చేస్తేనే తెలంగాణ ఆంధ్రలో ముఖ్యమంత్రి అవుతారు. మరి ఇలా మనం గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ మీటింగ్ నడుస్తుంటే తెలంగాణలో ఉన్న మిగతా నాయకులు, మిగతా పార్టీలన్నీ కూడా మూడు రాజకీయ పార్టీలు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ మీటింగ్ ఎందుకు పెట్టిరని 1,00,000 ప్రశ్నలు వేస్తున్న సమావేశం ఇవాళ ఈ గ్లోబల్ మున్నూరు కాపు మహాసభ. ఇది కుటుంబాల గురించి, ఇక్కడి అమెరికాలో నివసించే మున్నూరు కాపు కుటుంబాలు ఐక్యత చేసి వారి కుటుంబాలు అన్ని కూడా ఐక్యతతో ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు వారికి సహాయ సహకారాలు చేసే విధంగా తెలంగాణ ఆంధ్ర నుంచి వచ్చే మన కాపు బిడ్డలకు, విద్యార్థులకు వాళ్ళ చదువు విషయంలో కానీ, ఇమిగ్రేషన్ విషయంలో కానీ, మిగతా విషయాల్లో సహకరిస్తున్న గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్. దాంతో పాటు ఇవాళ రాష్ట్రంలో కూడా.